తోక ముడుచుకొని పోయినారు మీరందరూ తిరగబడితే. అట్ట ఇట్ట కాదు, మొత్తం వందల మంది వచ్చేస్తే ఆ కరిముల్లా చేతులు ఎత్తేసేసాడు. ఆ కరిముల్లా ఉదయగిరి నారాయణని కొట్టి చంపేసి ఏలాడదీస్తే 70 మంది పోలీసులను పంపించి ఆ బాడీని కాల్పించేదాకా ఒప్పుకోలే గోవర్ధన్ రెడ్డి. పూడ్చిపెట్టాల్సిన సాంప్రదాయం కాల్పించేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చేసేస్తాడు. ఎక్కడ జరిగింది ఇది? సినిమాల్లో చూస్తాం మనం. అదేదో సినిమాలో ఆయన విలన్ కాంతారా, కాంతారా సినిమా చూస్తే విలన్ ఈయనే కనిపిస్తాడు. ఏమంటే రోడ్డు మీద నడిచామంట. చచ్చిపోయిన ఆయన భార్య బిడ్డలకి చెక్ ఇప్పించామంట. ఎంత పాపం! అటువంటి కేసులు నా మీద 18 కేసులు పెట్టించి ఆయన చీమకు కూడా ద్రోహం చేయడంట తోడేరు రెడ్డి. ఆ వావిలేటిపాడులో 7 మంది ఎస్సీ మాల 4 ఎకరాల 20 సెంట్లు నువ్వు కబ్జా చేసేస్తే నీ ఫెన్సింగ్ పగలగొట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించా. ఈరోజు ఎకరా 7 కోట్లు, 7 మంది 4 ఎకరాల 20 సెంట్లు, ఇంచుమించు 30 కోట్లు. ఎవడప్ప సొత్తు అంట. ఆ పక్కనుండే 10 మంది రిటైర్డ్ ఉద్యోగులది. నీ భార్యకి మీ అత్తగారు ఇచ్చారు అక్కడ 6.5 ఎకరా, దానికి దక్షిణం 4 ఎకరాల 20 సెంట్లు కబ్జా. దానికి తూర్పు 10 ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ వాళ్ళు డబ్బులు పెట్టి కొంటే, ఆ రిటైర్ అయిన డబ్బులు పెట్టి కొంటే దాన్ని కలిపేసుకున్నాం అర్ధరాత్రి జేసీబీ పెట్టి ఎమ్మెల్యేగా. వాళ్ళు వస్తే ఆ 4 ఎకరాల 20 సెంట్లు వదిలించగలిగా. ఇది కూడా కలెక్టర్తో మాట్లాడితే, ఎమ్మెల్సీ ఉండే అప్పుడు కలెక్టర్తో మాట్లాడితే కలెక్టర్ ఒక మాట అన్నాడు, సార్ ఈ హౌస్ సైట్స్ అన్ని పట్టాలు, ఆయన పట్టా కబ్జా చేశాడు, సివిల్ కేసు అవుద్ది, మీరు ఎస్సీలది చెప్తే మేము వదిలిపెట్టించాము అంటే కోర్టులో వాళ్ళు క్రిమినల్ కేసు పెట్టి సివిల్ కేసు వేశారు. మొన్న ఆ 10 మంది తరఫున 2 నెలల క్రితం ఆ రవినాయుడు వచ్చాడు నా దగ్గరికి, అన్నా ఎల్లుండి కోర్టులో వాయిదా ఉంది, ఆర్డీఓ సాక్ష్యం చెప్పాలా, ఉండింది చెప్పమంటే చాలు అని. ఎటువంటి మంచి పేరు తెచ్చాడు పొదలకూరు వాళ్ళకి, మా తోడేరు రెడ్డి బిడ్డ అని చెప్పుకునేదానికి. ఇప్పుడు మీరు యూట్యూబ్లో నెట్లో కన్నా కోర్టు థెఫ్ట్ అని కొట్టండి, నువ్వు అమెరికాలో పోయి కొట్టండి, చైనాలో కూర్చొని కొట్టండి, సింగపూర్లో కూర్చొని కొట్టండి, కోర్టు థెఫ్ట్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు కొట్టండి మీరు, ఆ బ్యాంక్లో ఆ ఫైల్ లేసిపోయింది వస్తుంది. ఎంత ప్రతిష్ట తెచ్చాడు, అంతర్జాతీయ ప్రతిష్ట తెచ్చాడు. ఇప్పుడు అందుకే నేనేమంటానంటే ఆయనకి పిహెచ్డి ఇచ్చారు.
ఆల్రెడీ ఒక పిహెచ్డి ఇచ్చారు. ఆమె ఇచ్చిన వైస్ ఛాన్సలర్ ఎవరంటే స్వయానా జగన్మోహన్ రెడ్డికి మేనత్ అవుతుంది. ఆమె వైస్ ఛాన్సలర్ ఉండింది విక్రమసింహపురి యూనివర్సిటీలో. రావాడు ఆడవాళ్ళు కనపడబడా, నేను అడ్డం నిలబెడతా. ఇంకొకటి రికమెండ్ చేస్తుండా. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఉండి, ఒక ఎమ్మెల్యే ఉండి, ఒకసారి మంత్రిగా చేసిన ఆయన అప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ నా మీద పెట్టాడు. అప్పుడు మనం కేసు పెడితే వాళ్ళు ఆ ముగ్గురిని ఆ డాక్యుమెంట్స్ ఇతర దేశాల్లో నాకు, నా భార్యకి, నా కొడుక్కి 1000 కోట్ల ఆస్తులు ఉన్నాయని సింగపూర్, మలేషియా, బ్యాంకాక్, హాంకాంగ్ దేశాల్లో ఆస్తులు ఉన్నాయన్నాడు. మలేషియా నిలాయ్ అనే సిటీలో 68 ఎకరాల 30 సెంట్లు ఉంది నాకు. మలేషియాలో 3 బిల్డింగ్లు ఉన్నాయి, ఒక ప్లాట్ ఉంది నాకు. సింగపూర్లో, బ్యాంకాక్లో నాకు సాగర్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది సింగపూర్లో, సార్ బ్యాంకాక్లో. ఇన్ని ఆస్తులు నా కోసం చూపించాడు బిడ్డ. 1000 కోట్లు చంద్రమోహన్ రెడ్డికి, ఆయన భార్యకి, కొడుకు ఉండాలని భలే ఆతృత పడ్డాడు. బట్ ఆడు చూస్తే ఏం లేవు. అవి తయారు చేయించాడు. అప్పుడు నేను కేసు పెడితే ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఎవరైతే ఈ చిత్తూరు బార్డర్లో ఉండి సింగపూర్కి ఒక ఫేక్ పాస్పోర్ట్ మీద పోయి అరెస్ట్ అయిన వాడి చేత, చిరంజీవి చేత తయారు చేయించాడు డబ్బులు ఇచ్చి. నేను కేసు పెట్టిన తర్వాత వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈయన వెళ్ళిపోయినాడు. జిల్లా కోర్టు బెయిలీలే, హైకోర్టు బెయిలీలే. 60 రోజుల తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. రోజు వచ్చి వంగి హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టమన్నది. 60 రోజులు అజ్ఞాతవాసం. మొన్న ఈ కేసు పెట్టగానే ఈ రుస్తుమైన ఇవి హైదరాబాద్లో కూర్చొని నేనేం భయపడి పారిపోయేవాడిని కాదు, పిరికి బందని కాదు, రాండి దమ్ముంటే అన్నాడు. ఆడ నుంచి 57 రోజులు అరణ్యవాసం చేశాడు.